ప్రజల కోసం పోరాడే news channel A M S A P news కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టులు పెడితే కఠిన చర్యలు తప్పవు. శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఐపీఎస్ హెచ్చరిక. రెచ్చగొట్టి పోస్టు పెట్టిన వ్యక్తి అరెస్ట్. సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టులు పెడితే అటువంటి వారిపై కేసులు నమోదు చేయడంతో పాటు అరెస్టు చేసి జైలుకు పంపుతామని శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ శ్రీ ఎస్ సతీష్ కుమార్ ఐపీఎస్ హెచ్చరించారు. ఆ దిశగా సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టు పెట్టిన ముద్దాయిని అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు ఎస్పీ వెల్లడించారు. తద్వారా సోషల్ మీడియాలో రెచ్చగొట్టే అసభ్యకర పోస్టులు పెట్టే వారికి గట్టి హెచ్చరికలు జారీ చేశారు. ముద్దాయి అరెస్టు వివరాలను పుట్టపర్తిలోని జిల్లా పోలీసు కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో ఎస్పీ ఆదివారం మీడియాకు వెల్లడించారు. కదిరి టౌన్ జోకుపాలెంకు చెందిన కౌలేపల్లి అంజాద్ ఖాన్ మెగా అంజాద్ అను వ్యక్తి సోషల్ మీడియాలో ప్రజల మధ్య వైషమ్యాలను ప్రేరేపించేలా పోస్టులు పెట్టాడు. కదిరి టౌన్ రూరల్ పోలీస్ స్టేషన్లో గతంలో రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రెచ్చగొట్టే విధంగా సోషల్ మీడియాలో పోస్టులు, ఒక కిడ్నాప్ కేసు, ఒక చీటింగ్ కేసు విషయంలో ఇతనిపై ఇప్పటి వరకు ఐదు కేసులు వివిధ సెక్షన్లో కేసులు నమోదు చేయడం జరిగిందన్నారు. జోకుపాలెంకు చెందిన అంజాద్ ఖాన్ కంటిన్యూగా సోషల్ మీడియాలో అసభ్యకరమైన రీతిలో రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెడుతుండడంతోనే అతన్ని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేయడంతో పాటు అరెస్టు చేయడం జరిగిందన్నారు. సోషల్ మీడియాలో మహిళలు, బాలికల పట్ల అసభ్యకరమైన రీతిలో పోస్టులు పెట్టినా, అదేవిధంగా కులాల పార్టీల పరంగా రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెడితే అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ హెచ్చరించారు. జిల్లాలో ఉన్న ఐదు సబ్ డివిజన్లలో సోషల్ మీడియా పోస్టులపై గట్టి నిఘా ఉంచామని, ఎప్పటికప్పుడు వాటిపై మానిటరింగ్ చేస్తున్నామన్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలో కమ్యూనిటీ పరంగా, పొలిటికల్ పరంగా ప్రతి ఏరియా సెన్సిటివ్ కాబట్టి సోషల్ మీడియాలో పోస్టు పెట్టేటప్పుడు ఆలోచించి పోస్టు చేయాలని సూచించారు. యువత సోషల్ మీడియాని మంచి కోసమే వినియోగించాలని.
వాడుతున్న వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాము. ఇది కమింగ్ డేస్లో కూడా, ఇది ఎందుకు ఇప్పుడు ఈ రోజు ప్రెస్ మీట్స్ చెప్పాల్సిన వస్తుందంటే, మనము స్టార్టింగ్ నుంచి కూడా ఈ సోషల్ మీడియా పోస్ట్ అనేది very very important. Sathya Sai district పరంగా చూసామంటే దాంట్లో కమ్యూనల్ యాంగిల్ ఉంది, తర్వాత పొలిటికల్ యాంగిల్ ఉంది, అన్ని కూడా సెన్సిటివ్ ఏరియాస్ కాబట్టి సోషల్ మీడియా చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తాయి. కాబట్టి ఇది ఈరోజు మనం ఈ అరెస్ట్ చేయడం అనేది అందరి ముందు చెప్పడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా సోషల్ మీడియాలో ఏ విధంగా వాడాలన్న ఒక హెచ్చరిక చేస్తున్నట్టు అవుతాయన్న ఉద్దేశంతో పాటు ఈరోజు ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది.
సార్, వాళ్ళ గతంలో ఏమైనా వేరే కేసులు ఏదైనా ఉన్నాయా?
రెండు రెండు వేల ఇరవై ఒకటిలో ఒక కేసు ఉంది. అప్పుడు కూడా మన ఇలాంటి అసభ్యకరమైన పోస్ట్ వేసిన మేరకే మనము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనం రెండు కేసు రిజిస్టర్ చేసాం. దాంట్లో కూడా ఒక కేసు ఇదే విధంగా అసహ్యకరమైన పోస్ట్ పెట్టడము, ఇంకొక కేసులో కూడా ఫోర్జరీ చేసిన ఒక కేసు కూడా ఉంది, చీటింగ్ ఫోర్జరీ చేసి మళ్ళీ ఈ టైం కూడా అసహ్యకరమైన పోస్ట్ వేయడం జరిగింది అనమాట. సో కాబట్టి ఇది ఒక మార్పు లేకుండా మళ్ళీ మళ్ళీ ఎంత సారి చెప్పినా ఇప్పుడు కూడా మన సుప్రీంకోర్టు అంటే మన కోర్టు హానరబుల్ కోర్టు పరంగా మనము కేసులో సెవెన్ ఇయర్స్ పనిష్మెంట్ తక్కువ ఉందంటే మనం ఫార్టీ వన్ నోటీస్ ఇస్తాము. మళ్ళీ మళ్ళీ వాళ్ళు అదే రిపీటెడ్గా చేస్తున్నప్పుడు ఆ కేసెస్ అన్ని మనం మెన్షన్ చేస్తూ ఇలాంటి రిపీటెడ్గా చేస్తున్నారు అనేది వాళ్ళు కోర్టుకు కూడా హానరబుల్ కోర్టు కూడా ప్రొడ్యూస్ చేస్తూ వాళ్ళని రిమాండ్ చేస్తాం.
ఇలాంటి వారిపై రౌడీ షీటర్స్
ఓపెన్ చేసే అవకాశం ఏమైనా ఉంటుందా?
అది మనం డిస్కస్ చేయాలి. Because ఈ సోషల్ మీడియా కేసెస్లో రౌడీ షీట్ ఓపెన్ చేయడం అనేది అది ప్రాక్టికలీ అది కరెక్ట్ కాదు కాబట్టి వాళ్ళకి ఏ విధమైన షీట్ సోషల్ మీడియాలో ఇలాంటి రెచ్చగొడుతున్న వాళ్ళపైన సెపరేట్ షీట్ ఓపెన్ చేయడం అనేది ప్లానింగ్ ఉంది. దానికి ఏం పేరు పెట్టాలనేది కూడా డిసైడ్ చేసుకోవాలి.
సార్, జిల్లాలో ఇటువంటి వారు ఇంకా గుర్తించారా? ఇంకెవరైనా ఉన్నారా సోషల్ మీడియాలో అట్లా చేసేవారు?
ఇప్పుడు ఇప్పుడు ఐడెంటిఫై చేస్తున్నాం. ఇప్పుడు నేను కొత్తగా వచ్చాను కాబట్టి ఈ ఒక పర్సన్ వచ్చిన రోజే ఇలాంటి ఒక పర్సన్ మనకు ఐడెంటిఫై అవ్వడం జరిగింది. ఇప్పుడు లిస్ట్ తీసుకుంటున్నాం. మన సెపరేట్ టీం పెట్టాము. ఆ సెపరేట్ టీంలో మనకి సత్యసాయి డిస్ట్రిక్ట్ వరకు ప్రతి ఒక్క సబ్ డివిజన్ కూడా పెనుకొండగా ఉండొచ్చు, కదిరిగా ఉండొచ్చు, హిందూపూర్గా ఉండొచ్చు, మనకి ధర్మవరంగా ఉండొచ్చు, ఏ ఈవెన్ పుట్టపర్తిగా ఉండొచ్చు. ప్రతి ఒక్క సబ్ డివిజన్స్ కూడా పుట్టపర్తి తప్ప remaining all sub divisions communally and politically sensitive కాబట్టి సోషల్ మీడియాలో చిన్న ఒక పోస్ట్ వేసినా దానివల్ల దానికన్నా ఎఫెక్ట్ మల్టిపుల్ మల్టిపుల్ అంటే చాలా దూరం అది వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్క సోషల్ మీడియాని కూడా మనం క్షుణ్ణంగా మానిటర్ చేస్తాము. దాంట్లో ఇలాంటి అసభ్యకరమైన పోస్ట్ ఎవరు వేస్తారో వాళ్ళందరినీ లిస్ట్ అవుట్ చేస్తున్నాము. లిస్ట్ అవుట్ చేసుకొని ఎవరు కంటిన్యూస్గా ఇలాగా అంటే ఏదో తెలియకుండా చేయడం వేరు, కానీ ఇలాగా ఇది ఇదే ఒక ఒక హ్యాబిట్గా పెట్టుకొని హ్యాబిచువల్గా ఎవరు చేస్తున్నారో వాళ్ళందరినీ లిస్ట్ అవుట్ తీసుకొని వాళ్ళపైన కూడా కేసెస్ రిజిస్టర్ చేస్తూ చర్యలు తీసుకోబోతుంది.
ఏంటి ఇది ప్రతిపక్ష పార్టీకి మాత్రమేనా, అధికార పార్టీకి కూడా ఉంది?
ఎవరైనా అంటే బేస్డ్ ఆన్ the పోస్ట్ని బట్టి పోస్ట్ని బట్టి వాళ్ళు ఏదైనా ఉందంటే మనకు కంప్లైంట్ ఇవ్వచ్చు. ఎప్పుడు కూడా ఇప్పుడు కూడా ఈ పర్టికులర్ సోషల్ మీడియా పోస్ట్లో కూడా మన లీగల్ ఒపీనియన్ అన్ని తీసుకొని వాళ్ళు వేసినది కరెక్టా కాదా అని అనలైజ్ చేసే చేస్తాం. ఎవరు ఈ ఇలాంటి అసభ్యకరమైన పోస్టు దానివల్ల ఇద్దరు community law and order problem is law and order problem అంటే గవర్నమెంట్ కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ సీరియస్గా తీసుకుంటుంది కాబట్టి ఒక వ్యక్తి పోస్ట్ చేయడం అది ఏ పార్టీ అయినా పర్వాలేదు, అధికార పార్టీ అయినా ఉంటే ఆపోజిట్ పార్టీ వాళ్ళు పోస్ట్ చేయడం వల్ల గొడవ జరుగుతుంది అని వచ్చినప్పుడు ఎవరైనా ఒకటే కాబట్టి ఎవరైనా వాళ్ళు చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
సార్, ఇటీవల కాలంలో సత్యసాయి జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున దొంగతనాలు జరుగుతుంది. ఇక్కడ హాట్ సిటీ సెంటర్లో.
అంటే ఇది ఇక్కడ వరకు పరిమితం చేస్తాము. తర్వాత మళ్ళీ కావాలంటే క్లోజ్ చేసిన తర్వాత జనరల్ డిస్కషన్ కావాలంటే మనం డిస్కషన్ జనరల్ డిస్కషన్.